Hello, welcome to our new vlog. ఈరోజు మనమైతే dry ఫ్రూట్స్ కొనడానికి వెళ్తున్నామండి. ఎందుకంటే మనము మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఎట్లంటే ఎప్పుడో ఒకసారి తింటామన్నమాట dry ఫ్రూట్స్ అనేది. కాబట్టి మనం ఇప్పుడు డ్రై ఫ్రూట్ షాప్కి అయితే వెళ్తాము. అక్కడ ఏమేమి తీసుకున్నాము ఏంటనేది పూర్తి వ్లాగ్ అయితే ఉంటుంది. చక్కగా చూసి ఎంజాయ్ చేసి వీడియోను నచ్చితే కనుక లైక్ చేయండి, మీ సపోర్టు మాకు చేయండి. ఇప్పుడు మేమైతే dry ఫ్రూట్స్ కొనడానికి వెళ్తున్నామండి. అక్కడికి వెళ్ళాక మీకు అక్కడ ఎలా ఉంటుంది, హోల్సేల్ అనమాట. మనకు మామూలుగా షాపుల్లో అయితే చాలా రేటు అయితే ఉంటుంది. ఇక్కడైతే మనకు హోల్సేల్. అక్కడ వెళ్ళాక నేను చూపిస్తాను ఏమేమి కొంటాము, ఏమేమి తీసుకుంటాము, ఏం తింటే ఏమి ఆరోగ్యానికి ఎలా మంచిది ఏంటనేది చూపిస్తాము. చూద్దాం. ఇలా బైక్లో పోతున్నాము చూడండి.
మేమైతే మా పిల్లల కోసము dry ఫ్రూట్స్ అయితే కొనుక్కొచ్చేదానికి షాపింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడైతే కనుక అన్నీ మనకి బాదం కానీ పిస్తా అవన్నీ హోల్సేల్గానే మనకి ఇస్తారనమాట. ఏమేమి కొంటామో షాప్ ఎలా ఉంటుందో మేము మీకైతే చూపిస్తాము. మీరు కూడా రండి మాతో పాటు కొనుక్కునేదానికి.
వాల్నట్ ఏంటది లూజు పిస్తాలో మామూలు ప్యాకింగ్. బ్లాక్ డేట్స్ ఉన్నాయా? మేము కొంటున్నావా?
పసుపు ప్యాకెట్ తీసుకో.
పాస్పోర్ట్ కనుక కాక వచ్చింది dry ఫ్రూట్స్ కొన్నికి. ఏంది అన్నదిన పిస్తాలా?
కేజీ
ద్రాక్ష ఇది నూట ఎనభై రూపాయలు. పెద్ద పెద్దది బాగుంది.
తీసుకో అది కూడా.
చిన్నది ఇంత పెద్దగా ఉంది.
బాగానే ఉంది, బాగా నీట్గానే.
బాగుండదు.
ఎంత ఇది కేజీనా?
నూట ఇరవై కేజీ.
నెక్స్ట్ నువ్వే కావాలి నీకు.
ఇది లూజే తీసుకున్నాం ముక్క
వేస్తుంది రవా అక్క. వాల్నట్
వాల్నట్ కావాలా?
అది ఉద్దిపప్పు
కిలో అర కిలో లేవా?
కిలో
కిలో ఎంతది?
నూట ముప్పై ఐదు. ఇది రెండు వందలు వాల్నట్.
లూజ్ కావాలి. ఎంత? కాలు కిలోనా?
లూజే అవి మేమే వేసి పెట్టినాము,
వేసుకో, బాక్స్లో వేసి పెట్టింటుంది లెక్క.
మెత్తగా పోతాయని బాక్స్లో వేసి పెట్టినాము. ఇంకేం కావాలా? ఎంత?
ప్యాకెట్ ఎంత? ప్యాకెట్ కాలు కిలో ఎంత?
కాలు కిలో వచ్చి తొంభై రూపాయలు.
కాలు కిలో
అదా తీసుకున్నావా?
బాదము పిస్తా లూజ్ ఏమనేసి. కందిపప్పు లేదుకా?
ఉండాలి.
ఎంత
కందిపప్పు వచ్చి నూట అరవై ఐదు కేజీ. తాండూరు పప్పు.
వీడియో తీసుకుంటా.
తీసుకున్నాను ప్యాకెట్?
బాగున్నాయా? ఎందుకైతే
మీ అబ్బా తిన్నారు కదా.
ఐదు నిమిషాలు వచ్చింది ఫుటేజ్ అది.
అయ్యి ఉండే ఒట్టి మిరపకాయలా?
ముక్కాలు కిలో ఉండా వేసేసేదా?
వద్దు, హాఫ్ కిలో వేసాలి.
స్టోర్లో ఇస్తారు మళ్ళీ
ఈ నెల ఇస్తామన్నారా, ఇస్తారా ఇయ్యరా కూడా తెలియదు.
కిలో వేసేస్తా, లేకపోతే
ఎన్ని చెప్తావు అబ్బా,
స్టోర్లో ఇస్తారేమో అనుకుంటున్నాను.
స్టోర్లో ఇవ్వలేదు ఈసారి కూడా.
ఇలా చాలా రోజులు
రెండు నెలల నుంచి ఇలా ఫ్రెండ్స్ వచ్చింది.
మామిడి పప్పు ఎంత?
చక్కెర యాభై ఆరు రూపాయలు మా కేజీ.
ఏమి అప్ప రేటా?
ఇది స్పెషల్ క్వాలిటీ, మామూలుగా
మామూలుగా నలభై ఐదు రూపాయలు.
అదే అది లేదు.
మంచి
అన్నీ తింటే వస్తాయి డబ్బులా. ఫ్రూట్స్ అయితే తీసుకునేసాము, ఇంటికైతే వెళ్తా ఉన్నాము. ఇప్పుడు మీకు రోడ్డు కూడా చూపిస్తాను, రోడ్డు మీద అయితే వెళ్తా ఉన్నాం అనమాట.
ఇంటికి వెళ్ళాక ఏమేమి తీసుకున్నాము చూపిస్తాను. అవి తింటే పిల్లలకి ఎనర్జీ అనమాట. మంచి ఎనర్జీ ఫుడ్ పెడితేనే మనకి మన పిల్లలు హెల్తీగా ఉంటారు. సో ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. దారిలో వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకా కావాలంటే రోడ్డులో చూడండి మీరు.
వీళ్ళంటబ్బా డ్రై ఫ్రూట్స్ తిని అంత కోటేశ్వర్లా అనుకోవద్దు మీరు, ఎందుకంటే మనకున్నంతలో మనము తినాలన్నమాట. ఇక్కడ చూడండి, ఈ విధంగా డ్రైవ్ చేస్తాను ఒక చేత్తోనే బండి కూడా వెళ్తా ఉన్నాము రోడ్డింటి బండి మీద. ఇంటికి వెళ్ళాక ఏమేమి కొన్నాము, ఎంత బిల్ అయింది అనేది చూపిస్తాను. హోల్సేల్ అనమాట. ఇంకా మనము షాపుల్లో సూపర్ మార్కెట్లో అట్లా చోట కొంటే మనకు ఎక్కువ అవ్వచ్చు బిల్లు. మనకు ఎక్కువ తక్కువ మీరే కూడా కామెంట్ రూపంలో చెప్పండి.
చూడండి, dry ఫ్రూట్స్ షాప్కి వెళ్ళి మేమైతే కన్నా ఇది వాల్నట్ అంటారు. ఇది తింటే పిల్లలకి హెల్త్ బాగుంటుంది, హెల్తీగా ఉంటారని అని చెప్పేసి తీసుకొచ్చి మేమేం డబ్బు ఉండేవాళ్ళం కాదనమాట డ్రై ఫ్రూట్స్ రోజు తినేదానికి. కానీ ఇప్పుడు జ్వరాల సీజన్ కాబట్టి ఇప్పుడు తింటే ఇలాంటివన్నీ హెల్తీగా ఉంటారు పిల్లలు అయితే. మా పిల్లలు లేరులే, స్కూల్కి అయితే వెళ్ళారనమాట. స్కూల్ నుంచి వస్తా అంటే తింటారు. ఇది వచ్చేసి పిస్తా. మళ్ళీ నెక్స్ట్ వచ్చింది ఇదైతే కన్నా కిస్మిస్ అనమాట. ఈ పిల్లోడు ఇవైతే కన్నా మా పెద్ద అబ్బాయి అయితే బాగా తింటాడు, అందుకనే వాడి కోసమే అని చెప్పి తీసుకొచ్చిన నేను. చిన్న ప్యాకెట్స్ అనమాట. ఇవి వచ్చింది బాదం పప్పు అనమాట. బాదం పప్పు కొని తీసుకొచ్చినాను. రాత్రిలో నానబెట్టుకొని తెల్లారితో తింటే కన్నా బ్లడ్ బాగా వస్తుంది, బలం వస్తుంది అనమాట పిల్లోళ్ళు అయితే. అలా అని చెప్పేసి తీసుకొచ్చినాం మేమైతే కన్నా. మళ్ళీ ఖర్జూరం కానీ తెచ్చాము.
ఖర్జూరంగాని తింటే మంచిది కదా పిల్లలకి, అందుకని చెప్పి తీసుకొస్తుంది. స్కూల్ నుంచి వస్తాంట్లే తింటారు. స్కూల్కి అయితే వెళ్ళారు. మా పిల్లలు కూడా చూపిస్తాను ఉండండి.
నాకు ఈరోజు మీకు నచ్చింటే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే తప్పకుండా వీడియోను షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకైతే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని మేము అనుకుంటున్నాము. మేము ఎంత కష్టపడి వీడియోస్ అయితే చేస్తున్నాము. అలాగే మీకు ఏ కంటెంట్ కావాలి అంటే ఏ కంటెంట్ మీద వీడియోస్ చేయాలనేది చెప్తే కూడా మేము ఆ కంటెంట్ మీద వీడియోస్ అయితే చేస్తాం. మా దగ్గర ఎటువంటి ఎక్విప్మెంట్ లేదు, ఓన్లీ ఒక ఫోన్ ఉంది. ఆ ఫోన్తో మేము రికార్డ్ చేసి మేము వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాం అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాం.
లైక్ చేయడం మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కరి దగ్గర మీరైతే కన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే కన్నా మన వీడియోలు ఎప్పటికప్పుడైతే కన్నా మీరు మిస్ కాకుండా చూస్తారనమాట. ఇంకొస్తే ఇంకో లాక్లో అయితే కన్నా మా పిల్లల గురించి చూపిస్తాను, చూతురు మీరు కొని.
మంచి మంచి vlogs ఉంటాయి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వ్లాగ్ కనుక మీకు నచ్చుంటే మనకు సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో అయితే కలుసుకుందాం.